రైతు సోదరులందరికీ నమస్కారం. చీనాకాయలు ఎప్పుడు పెరుగుతాయి, ఏం కథ అనేది చెప్పి మన గ్రూప్లో అడుగుతారు. మనం ఒక గ్రూప్, వాట్సాప్ గ్రూప్ మన ప్రజలందరి కోసం, రైతులందరి కోసం క్రియేట్ చేయడం జరిగింది. అది తెలుగు రైతుల ఐక్యత అని చెప్పి మనం రైతులందరం ఐకమత్యంగా ఈ గ్రూప్ నడుపుకోవాలని కోరుకుంటూ ఈ తెలుగు రైతుల ఐక్యత అని గ్రూప్ పెట్టడం జరిగింది. దీంట్లో చాలా మటుకు వ్యవసాయం గురించే మాట్లాడండి, ఒక చీనాకాయలే కాదు, ఏదన్నా కానీ మొక్కజొన్నలు కానీ, ఇంకా మునగకాయలు కానీ, ఇంకా నిమ్మకాయలు కానీ, ఏ విషయమైనా కూడా మొత్తం అంతా మన రైతులం కాబట్టి రైతులు ఏది ఉన్నా కూడా డిస్కషన్ చేయండి. ఈ ఫ్రూట్ బాగుంటుంది, ఈ ఫ్రూట్ బాగుంటుంది, చీనాకాయలు ఎప్పుడు రేటు పెరుగుతాయి. ఇప్పుడు ఇది అందరికీ పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు చీనా పంట అంటేనే, అప్పుడు చీనా పంట అంటే సులభమైన పంట అంటున్నారు, ఇప్పుడు అతి కష్టమైన పంటగా చీనా పంట మారింది. ఈ రోజు మార్కెట్ విషయానికి ముందు తెలుసుకుంటే కనుక యాడే కానీ కాయలు చాలా అతి తక్కువైనాయి. బెంగళూరుకి అయితే పదకొండు బండ్లు, ఇక్కడ అనంతపూర్కి అయితే నూట ముప్పై టన్నులు, పులివెందులకు ముప్పై టన్నులు. ఇంత తక్కువైనా కూడా చీనాకాయలు ఒక్క రూపాయి కూడా, ఒక అర్ధ రూపాయి కూడా పెరిగే పరిస్థితి అయితే కనుక ఏం కనపరాలే. ఎందుకు తక్కువ పోయినాయంటే వర్షం వచ్చింది కాబట్టి కాయలు కోయలే, అందుకనే తక్కువ అయిపోయినాయి. రైతుల దగ్గర కాయలు అయిపోయి తక్కువ పోలే అని వీళ్ళు మార్కెట్ వాళ్ళు చెప్పడం జరిగింది. అది రైతుల దగ్గర ఉండాయా లేదని మనం చెప్పాలా, అది మనకు తెలుస్తుంటది ఏ ఊర్లో ఎన్ని ఉన్నాయని అని చెప్పి కూడా ఒక ఊరికి ఐదారు తోటలో మనం విచారించగా తెలిసింది. కొంచెం తగ్గడం అయితే తగ్గినాయి. వీళ్ళు రేట్ ఎప్పుడు పోతారంటే ఇరవై తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు. అప్పుడు దసరా పండుగ వస్తుంది కాబట్టి ఈ ఇరవై తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఎందుకు పోతాయంటే అప్పుడు కాయలు అడుగుతారు, నవరాత్రుల కోసం అని కాయలు అడుగుతారు కాబట్టి కొంచెం సేల్స్ అయితే బాగుంటుంది. ఆ మూమెంట్లో మాత్రం రెండు మూడు రూపాయలు మాత్రము ఏదో విధంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ రోజుల్లో మటుకు పెరుగుతుంది అని చెప్పి మీరు అన్నిట్లో బిగబట్టి ఆ రోజు ఒకటేసారి వాళ్ళు నెత్తినేసారనుకోండి, మళ్ళీ పెరగకపోతే మళ్ళీ నన్ను తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే ఇది పచ్చి సరుకు ఏం చెప్పాలన్నా కూడా నాకు నాకే ఏదో నామోసి ఏది చెప్తే ఏం మాటలు మిగిలిపోతాయి అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. అయినా కూడా వీళ్ళందరినీ మార్కెట్ వాళ్ళని అడగంగా అడగంగా తెలియంది ఏమంటే కన్నా ఈ దసరా పండుగ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అయిపోవచ్చినాయి కాయలు అయితే మటుకు. ఇంకా వేరే రాష్ట్రాల నుంచి రావాలి కాబట్టి మన రైతులకైతే తెలుగు రైతులకు మాత్రము కొంచెం మోక్షం ఉంటుందని చెప్తారు. ఏది పండగ అయిపోయిన తర్వాత మాత్రం పండగకు మాత్రం ఈ ఇరవై తేదీ నుంచి ఇరవై ఐదు తేదీ వరకు కొంచెం బెటర్గా ఉంటుంది, ఇంతకంటే కొంచెం మేలు ఉంటుందని మాత్రం వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు బెంగళూరుకు ఫోన్ చేసిన, కోయంబత్తూరుకి, మదురైకి వీళ్ళందరినీ అడగడం ద్వారా తెలిసింది అదే. మన అనంతపూర్కి కూడా ఒక అన్నతో మాట్లాడడం జరిగింది, వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు, కొంచెం ఏమన్నా సరుకు ఏమన్నా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. సరుకు తగ్గితే ఆటోమేటిక్గా రేటు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఇన్ని కాయలు ఇప్పుడు ఈ టైంలో రావడానికి కారణం అంటే ఏమని కూడా అడిగితే కన్నా వాళ్ళు సీజన్ కాయలు ఈసారి కొంచెం లేట్గా స్టార్ట్ చేసినారంట. అంటే అర్థం కాలే, ఇప్పుడు జనవరిలో స్టార్ట్ చేసే కాయలు ఫిబ్రవరి నుంచి అట్లా ఒక నెల లేటుగా చేసే కొద్దీ ఇప్పుడు దసరా వచ్చినా కూడా ఈ రాలిపోయేదానికి మనకు చాలా ఇబ్బందికరంగా మారింది. గైరంగాలు కొంచెం ఇట్లా ముందుకు రావడం వల్ల ఇవి కొంచెం లేట్ అయిందని వాళ్ళు చెప్తున్నారు. గైరంగాలు చాలా రోజులు ఉన్నాయంట కాయలు ఈసారికి, అందుకనే సీజన్లకు కొంత ఇది ఇబ్బంది అయింది. ఇంకా ఇక నుంచి అయినా కూడా రైతులందరూ కలిసికట్టుగా ఉండాలని.